స్వాగతం. ఈరోజు మన ముందు ఒక బౌద్ధ ధర్మ ప్రవచన ఆడియో భాగముంది కదా?
అవును.
దానికి సంబంధించిన వ్యాఖ్యానం కూడా. వీటి ఆధారంగా ఒక చాలా ఆసక్తికరమైన కథను, దాని లోపలి విషయాలను చూద్దాం.
అవును, తప్పకుండా. ఈ మూలాల్లో మనకు అస్సాజీ, పునబ్బసుక అనే ఇద్దరు భిక్షువుల గురించి తెలుస్తుంది. వాళ్ళు చేసిన కొన్ని కొన్ని తప్పులు, మరి బుద్ధుడు దానికెలా స్పందించారన్నది, ఇవన్నీ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతాయి.
అంటే ఇతరులు చెప్పే మంచి మాటలు, సరిదిద్దే సూచనలు, వాటిని వినడం ఎంత ముఖ్యం.
సరిగ్గా అదే. దానికి ఎలాంటి మానసిక పక్వత కావాలి అనేది కూడా ఈ చర్చలో చూద్దాం.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే ఈ కథ, దాని విశ్లేషణతో మనం ఈ కరెక్షన్, దిద్దుబాటు ఎంత ఇంపార్టెంట్, దాన్ని మనం ఎలా స్వీకరించాలి.
అవును, ఆ సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవచ్చు.
అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. సరే, ఇక వివరాల్లోకి వెళ్దామా? ముందుగా ఈ అస్సాజీ పునబ్బసుక ఎవరి వీళ్ళు? బ్యాక్గ్రౌండ్ ఏంటి?
వీళ్ళేమీ సాధారణ భిక్షువులు కాదు. బుద్ధుని ఇద్దరు ప్రధాన శిష్యులున్నారు కదా, సారిపుత్తా, మొగ్గల్లానా.
అవును, అగ్రశిష్యులు.
వాళ్ల దగ్గరే శిష్యరికం చేశారు. కానీ వాళ్ల ప్రవర్తన మాత్రం చాలా చాలా అనుచితంగా, కొంచెం సిగ్గులేకుండా ఉండేదన్నమాట.
అంటే వాళ్ళు కీటగిరి అనే ప్రాంతంలో ఉండేవారా?
అవును, కీటగిరి విహారంలో వాళ్ల అనుచరులతో కలిసి ఉండేవారు.
మూలాల్లో వాళ్ల అనుచిత ప్రవర్తన గురించి చాలా వివరంగానే ఉంది కదా. చిన్న చిన్న పొరపాటుల్లాగా అనిపించట్లేదు.
అస్సలు కాదు, చిన్నవి కానే కావు. భిక్షువులకు కొన్ని నియమాలుంటాయి కదా, వినయ నియమాలు.
అవును, కోడ్ ఆఫ్ కండక్ట్.
వాటిని ఉల్లంఘించేవారు. ఉదాహరణకు విహారంలో పూల మొక్కలు నాటడం, వేరే వాళ్లతో నాటించడం, ఇవి భిక్షువులు చెయ్యకూడని పనులు.
ఓ.
అంతేకాదు, గృహస్థుల ఇళ్లలోకి అంటే అనవసరంగా అడగకుండా వెళ్ళిపోవడం, వాళ్ల నుంచి తమకు కావలసినవి సేకరించుకోవడం, ఇలాంటివి చాలా చేసేవాళ్లు.
అంటే వాళ్ల వల్ల మంచి భిక్షువులకు కూడా ఇబ్బందయ్యిందా?
చాలా ఇబ్బంది. వాళ్ల ప్రవర్తన చూసి సరిగ్గా నడుచుకునే భిక్షువులక్కడ ఉండలేక వెళ్ళిపోయారు కూడా.
ఆడియో మూలంలో ఇంకా సంగీతం వాయించడం, డాన్స్ చేయడం, సామాన్య జనాలతో కలిసి ఆటలాడటం, ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును అవును.
అంటే కొంతమందికి ఇది నచ్చుండొచ్చు, సరదాగా.
నచ్చింది. కొంతమంది సామాన్యులకు నచ్చే ఉంటుంది.
కాని
కాని బుద్ధుడి మీద, ధర్మం మీద శ్రద్ధ ఉన్నవాళ్లకు
వాళ్లకు మాత్రం ఇది అస్సలు నచ్చలేదు.
చాలా ఆందోళన పడ్డారు. అదే జరిగింది. వాళ్ల ప్రవర్తన వల్ల భక్తుల విశ్వాసం అది దెబ్బతింది. దీన్నే పాళీలో కులదూసక అంటారు.
కుల దూసక భక్తుల నమ్మకాన్ని పాడుచేయడం.
అంటే సరిగ్గా అదే. సంఘం మీద, భిక్షువుల మీద గౌరవం పోగొట్టడమనమాట. నిజానికి ఈ అస్సాజీ, పునభసుక వీళ్ళు బుద్ధుని కాలంలో చెడ్డ పనులకు ఫేమస్ అయిన చబ్బగ్య గ్రూప్లోని వాళ్ళు.
ఓ, ఆ ఆరుగురు భిక్షువుల సమూహమా?
అవును, ఆ ఆరుగురులో ఇద్దరు వీళ్ళు. ఆడియో ప్రకారం ప్రతి ఒక్కరికి 500 మంది శిష్యులుండేవారట.
అబ్బో! అంటే వాళ్ల ప్రభావం చాలా ఎక్కువే ఉండి ఉంటుంది.
అవును, కాని దురదృష్టవశాత్తు అది చెడువైపు ఎక్కువగా ఉంది.
ఇంత జరుగుతుంటే ఈ విషయం బుద్ధుని దగ్గరికి వెళ్ళి ఉంటుంది కదా? ఆయనేమన్నారు? ఎలా రియాక్ట్ చెయ్యారు?
వెళ్ళింది, తప్పకుండా వెళ్ళింది. వాళ్ల ప్రవర్తన సంఘానికి, ధర్మానికి మంచిది కాదని బుద్ధుడు గ్రహించారు. వాళ్లని సంఘం నుంచి బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు.
వెంటనేనా?
వెంటనే కాదు. దానికొక పద్ధతి ప్రకారం వెళ్లారు. ఆయన నేరుగా వెళ్లలేదు. తన ఇద్దరు ప్రధాన శిష్యులు సారిపుత్త, మొగ్గల్లానలను పిలిచారు. వాళ్లని కీటగిరికి పంపించి ముందు ఆ భిక్షువులకు నచ్చజెప్పమన్నారు. వాళ్ళ తప్పులు చెప్పి సరిదిద్దుకోమని సలహా ఇవ్వమన్నారు.
అంటే శిక్షించే ముందు ఒక ఛాన్స్ ఇచ్చారన్నమాట, మారడానికి అవకాశం.
అవును. ఒకవేళ వాళ్ళు వినకపోతే?
అదే అడుగుదామనుకున్నా, వినకపోతే?
వినకపోతే పబ్బజనీయ కమ్మ అనే వినయ ప్రక్రియను అమలు చేయమని చెప్పారు.
పబ్బజనీయ కమ్మ.
అవును. అదొక రకమైన తాత్కాలిక బహిష్కరణ చర్య అన్నమాట. వాళ్లు తమ తప్పు ఒప్పుకొని ప్రవర్తన మార్చుకునేదాకా అది ఉంటుంది.
ఓహో, పథాన్. అప్పుడే వాళ్ళు మళ్లీ సంఘంలో చేరగలరు.
అంతే. ఇది వాళ్లకు శిక్ష, మిగతా వాళ్లకు ఒక హెచ్చరిక కూడా.
సరే. మరి సారిపుత్త, మొగ్గలానా వెళ్లారు కదా, వాళ్ళు చెప్పిన మాటల ప్రభావం ఎలా ఉంది? అందరూ విన్నారా?
ఫలితం మిక్స్డ్గా ఉంది. కొంతమంది భిక్షువులు, అంటే లీడర్లు కాని సాధారణ అనుచరులు, వాళ్ళు విని తమ తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపపడి మారిపోయారు. ఇంకొంతమందేమో బహుశా భిక్షు జీవితం కష్టమనిపించిందో ఏమో, తిరిగి గృహస్థులుగా మారిపోయారు.
మరి అసలు సమస్య అయిన నాయకులు అస్సాజీ, పునబసుకలాంటి వాళ్ళు?
అక్కడే సమస్య వచ్చింది. వాళ్ళు ఇంకా కొందరు చాలా మొండిగా ఉన్నారు. తమదే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతూ సలహాను తిరస్కరించారు.
అప్పుడు?
అప్పుడు తప్పలేదు, ఆ పబ్బజనీయ కమ్మను అమలు చేశారు.
అంటే బహిష్కరించారా?
అవును. ఎవరూ వినలేదో, ముఖ్యంగా ఆ నాయకులైన అస్సాజీ, పునబ్బసుకలను సారిపుత్త, మొగ్గల్లానలు సంఘం నుంచి బహిష్కరించారు.
ఈ సంఘటన తర్వాతే కదా బుద్ధుడు ఆ ముఖ్యమైన ధమ్మపద గాథ చెప్పింది? వర్స్ 77 అంటున్నారు మూలాల్లో.
అవును, సరిగ్గా అప్పుడే. ఇక్కడే అసలు పాఠముంది.
అదేంటో చెప్పండి.
బుద్ధుడు ఇలా అన్నారు: ఒకవేళ తెలివైన వ్యక్తి, మంచి వ్యక్తి ఇతరులలో తప్పులు చూపి వాళ్లను మందలించి చెడు నుంచి ఆపడానికి ప్రయత్నిస్తే, అలాంటి మంచి సలహా ఇచ్చే వ్యక్తిని సత్పురుషులు, అంటే మంచి గుణాలున్నవాళ్లు, నిధిని చూపించిన వాడిలా భావించి ఇష్టపడతారు.
ఓ.
కాని అసత్పురుషులు, అంటే దుర్మార్గులు, అహంకారులు, అలాంటి మంచి చెప్పేవాళ్లను ద్వేషిస్తారు.
అంటే ఒకే సలహా మంచిదే అయినా కొందరికేమో అమృతం, కొందరికి విషంలాగా ఉంటుందన్నమాట. ఎందుకలా?
దీని వెనుకున్న సైకాలజీ ఏంటంటే, వ్యాఖ్యానంలో ఓవాద, అనుశాసన అని రెండు పదాలు చెప్పారు కదా?
అవును, చెప్పారు.
వాటి మధ్య తేడా ఏంటి? ఓవాద అంటే సాధారణంగా ఒక వ్యక్తి ముందే వాళ్లు చేసిన తప్పు గురించి డైరెక్ట్గా చెప్పడం, మందలించడం లాంటిది. ఇది ఒకసారి జరగచ్చు.
ఓకే.
అనుశాసన అంటే భవిష్యత్తులో ఎలా ఉండాలి, తప్పు చేస్తే ఏమవుతుంది, ఇలాంటి విషయాల గురించి మళ్లీ మళ్లీ చెప్పడం, హెచ్చరించడం. ఇది దూరం నుంచైనా చెప్పొచ్చు.
రెండూ కరెక్షన్కి సంబంధించినవే అయినా కొంచెం తేడా ఉంది.
అవును. సారిపుత్తా మొగ్గల్లానులు చేసింది ఈ రెండింటి కలయికేమో. ముందు ఓవాదా ఇచ్చారు, వినకపోతే అనుశాసన, బహిష్కరణ గురించి హెచ్చరిక.
సరే, మరి ఈ ఓవాదా, అనుశాసన వీటిని ఎవరు తీసుకుంటారు, ఎవరు తీసుకోరు? వాళ్లలోని గుణాలే కారణమా?
ఖచ్చితంగా. 100కి 100% వాళ్ల మానసిక స్థితి, వాళ్ల గుణాలే కారణం. ఆడియోలో కొన్ని తమిళ పదాలు వాడారు కదా?
అవును, పేరాసే, వెరుపు.
పేరాసే అంటే అత్యాశ, గ్రీడ్. వెరుపు అంటే ద్వేషం, హేట్రెడ్. అరియామై అంటే మోహం, అజ్ఞానం, డెల్యూజన్.
ఇంకో ముఖ్యమైనది చెప్పారు, తర్పెరుమై.
అదే తర్పరుమై అంటే అహంకారం, కాన్సీట్. పాళీలో మాన అంటారు. ఎవరిలో అయితే ఈ దుర్గుణాలు, ముఖ్యంగా ఈ మాన అనే అహంకారం తక్కువగా ఉంటుందో
వాళ్ళు సలహా వింటారా?
అవును, వినడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే
ఎందుకంటే వాళ్లలో వినయం, గౌరవం ఉంటాయా?
సరిగ్గా అదే. వినయం, ఇతరుల పట్ల గౌరవం, ముఖ్యంగా పెద్దలు, గురువుల పట్ల, ఇంకా బుద్ధ, ధమ్మ, సంఘ పట్ల నమ్మకం, శ్రద్ధ. ఇవి ఉంటే మనసు తెరిచి ఉంటుంది, మంచి మాట వింటారు.
అప్పుడు
తిరస్కరించే వాళ్లలో ఈ దుర్గుణాలు, ముఖ్యంగా ఆ మాన అహంకారం బలంగా ఉంటుందన్నమాట. నాకు నువ్వు చెప్పేదేంటి అన్న ఫీలింగ్.
కరెక్ట్.
అదే పెద్ద అడ్డుగోడ. మిగతా దుర్గుణాలు ఉన్నా కూడా ఈ మాన అనేది చాలా పవర్ఫుల్. నేనే గొప్ప, నాకే తెలుసు, నాకన్నా తక్కువ వాళ్ళు నాకేం చెప్తారు అనే ఆలోచన. ఈ అహంకారమే సలహా ఇచ్చేవాళ్లను చిన్నచూపు చూసేలా చేస్తుంది. వాళ్ళు చెప్పేదానిలోని నిజం కనిపించకుండా చేస్తుంది. అందుకే బుద్ధుడు సత్పురుష, అసత్పురుష అని చెప్పారు.
సత్పురుష అంటే మంచి గుణాలున్నవారు, అసత్పురుష అంటే చెడు గుణాలున్నవారా?
అవును. సత్పురుషులు సలహా తీసుకుంటారు, అసత్పురుషులు తిరస్కరిస్తారు. కీటగిరిలో సలహా తీసుకున్న వాళ్లు సత్పురుషులయ్యే ఛాన్స్ పొందారు. తిరస్కరించిన అస్సాజీ, పున్నబ్బసుకలాంటి వాళ్లు అసత్పురుషులుగా మిగిలి
బహిష్కరణకు గురయ్యారు. అంటే సలహా ఎంత మంచిదైనా వినే మైండ్సెట్ లేకపోతే, ముఖ్యంగా అహంకారం అడ్డు వస్తే అంతా వేస్ట్ అన్మాట. ఇదే కదా మెయిన్ లెసన్.
అవును, చాలా బాగా చెప్పారు. ఆ బహిష్కరణ వాళ్ల తిరస్కారానికి సహజమైన రిజల్ట్. వాళ్ల అహంకారమే వాళ్లకు అడ్డుపడింది.
ఇక్కడ ఇంకో ప్రశ్న వస్తుంది. బుద్ధుడు అన్నీ తెలిసినవారు కదా, వీళ్ల ప్రవర్తన, దాని పర్యవసానాలు ఆయనకు ముందే తెలిసి ఉంటాయి.
తెలిసి ఉంటాయి.
అయినా వాళ్ళు అంత ఇబ్బంది పెడుతున్నా చర్య తీసుకోవడానికి ఎందుకు కొంచెం టైం తీసుకున్నారు? ఆయన అంత ఓర్పుగా ఎందుకున్నారు?
ఇది చాలా మంచి ప్రశ్న.
దీనికి కొన్ని కారణాలుండొచ్చు. ఒకటి, బుద్ధుని కరుణ చాలా ఎక్కువ. మనుషులు మారడానికి టైం పడుతుందని ఆయనకు తెలుసు. వెంటనే దండించకుండా వాళ్లకు తప్పు తెలుసుకొని మారే అవకాశం ఇవ్వాలి అనుకునుంటారు.
ఓకే. ఇంకా?
రెండు, బహుశా ఇతరుల ప్రవర్తన మన సహనాన్ని పరీక్షించడానికి, దాన్ని పెంచుకోవడానికి ఒక అవకాశం లాంటిది. బుద్ధుడు, మిగతా మంచి భిక్షువులు కూడా తమ సహనాన్ని, ఓర్పును, ఖంతి ప్రాక్టీస్ చేయడానికి ఇది ఉపయోగపడుండొచ్చు.
అంటే వాళ్ల వల్ల వేరే వాళ్లకు కూడా ఒక లెర్నింగ్ అన్నమాట.
అవును. మూడోది, చాలామందిలో ఏదో ఒక టైంలో మార్పు వచ్చే అవకాశం ఉంటుందనే నమ్మకం. కొందరు లేటుగా అయినా మారొచ్చు అని ఆయన ఆగిఉండొచ్చు.
ఆడియోలో కూరలో కారం గురించి చెప్పారు కదా, ఆ ఉపమానం కూడా దీనికి సంబంధించిందేనా?
అవును, ఆసక్తికరంగా ఉంటుందది. కూరలో కారం కొంచెం ఉంటే బావుంటుంది, రుచి వస్తుంది.
అవును.
అదే మరీ ఎక్కువైతే తినలేం, ఇబ్బంది పడతాం. అలాగే జీవితంలో కొంచెం కష్టాలు, ఇబ్బందులు మనల్ని స్ట్రాంగ్ చేస్తాయి, మనల్ని మెరుగుపరుస్తాయి.
కాని హద్దుమీరితే?
హద్దు మీరితే నష్టమే. బహుశా అస్సాజీ పునబస్సుగల ప్రవర్తన ఆ హద్దు దాటే స్టేజ్కు వచ్చినప్పుడు బుద్ధుడు ఇక చర్య తీసుకునే ఉంటారు.
సలహా ఇచ్చే పద్ధతి గురించి కూడా చెప్పారు కదా మూలాల్లో, అది కూడా చాలా ప్రాక్టికల్గా అనిపించింది.
నిజమే. ఎవరికైనా సలహా చెప్పాలనుకున్నప్పుడు ముందు వాళ్ళు వినడానికి రెడీగా ఉన్నారా అని అడగడం మంచి పద్ధతి అన్నారు.
ఎలా అడగాలి?
నేను మీకొకటి చెప్పొచ్చా, మీరు వింటారా అని మర్యాదగా అడగాలి. వాళ్ళు సరే అంటే చెప్పాలి. వాళ్ళు ఇష్టపడట్లేదని అనిపిస్తే లేదా వద్దు అంటే
చెప్పకపోవడమే బెటర్.
అవును, ఎందుకంటే వినడానికి సిద్ధంగా లేని వాళ్ళకి చెప్తే అది బూడిదలో పోసిన పన్నీరే. ఒక్కోసారి రిలేషన్స్ కూడా పాడవుతాయి.
ఇంకొక చిన్న డౌట్. ఆడియోలో ధ్యానస్థితులు, ధ్యానా గురించి కూడా అన్నారు. దానికి ఈ సలహా తిరస్కరించడానికి ఏమైనా లింక్ ఉందా?
అది కొంచెం వేరే విషయం. సాధారణంగా చాలా లోతైన ధ్యానంలో ధ్యానా ఉన్నప్పుడు బయట ప్రపంచం మీద స్పృహ తగ్గుతుంది, కానీ పూర్తిగా పోదు.
పూర్తిగా పోతుందా?
నిరోధ సమాపత్తి లాంటి చాలా హై లెవెల్స్లో తప్ప. ఏదైనా ప్రమాదం వస్తే తెలుస్తుంది. కాని అస్సాజీ పునబసుకల కేస్ ఇది కాదు.
ఓ, అంటే వాళ్ళు ధ్యానంలో ఉండి వినలేకపోవడం కాదా?
కాదు కాదు, వాళ్ల సమస్య అది కాదు. వాళ్ల మనసు అహంకారంతో, వేరే చెడు గుణాలతో నిండి ఉండటం వల్ల వాళ్ళు కావాలనే తెలుసు కూడా ఆ మంచి మాటల్ని తిరస్కరించారు. అది కాన్సంట్రేషన్ ప్రాబ్లం కాదు, అది కావాలని చేసిన రిజెక్షన్.
స్పష్టమైంది. సో ఓవరాల్గా చూస్తే ఈరోజు మనం చూసిన దాని సారమేంటంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం లేగా మంచి సలహా అనేది మన ఎదుగుదలకు చాలా అవసరం.
అమూల్యమైన సాధనమది.
కాని ఆ సాధనాన్ని వాడుకోవాలంటే దాన్ని తీసుకునే వినయం, గౌరవం, అహంకారాన్ని తగ్గించుకునే గుణం మనలో ఉండాలి. లేకపోతే?
లేకపోతే ఎంత మంచి సలహా అయినా వేస్ట్. ఖచ్చితంగా అస్సాజీ పునబసుకుల కథ ఇదే గట్టిగా చెప్తుంది.
ఎవరు తప్పు ఒప్పుకొని మారటానికి రెడీగా ఉంటారో వాళ్ళు ఆ దిద్దుబాటుతో ఇంకా బెటర్ అవుతారు.
ఎవ్వరూ అహంకారంతో వినరో
వాళ్ళు అక్కడే ఆగిపోతారు. వాళ్ల ఎదుగుదలకి వాళ్లే అడ్డుకట్ట వేసుకున్నట్టు. చివరికి పతనమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది.
ఈ చర్చ విన్నవారికి ఒక చిన్న ఆలోచన వదిలిపెడదాం. మన రోజువారీ జీవితంలో మనక్కూడా కొన్నిసార్లు వినడానికి కష్టంగా ఉండే సలహాలు, విమర్శలు వస్తాయి కదా?
వస్తాయి.
అవి మన మంచి కోసమే అని తెలిసినా మన ఈగో అడ్డుపడుతుంది. అలాంటప్పుడు ఆ సలహాలో ఉన్న విలువను గుర్తించి దాన్ని స్వీకరించడానికి కావలసిన ఆ వినయాన్ని, అహంకారాన్ని తగ్గించుకునే గుణాన్ని మనం ఎలా పెంచుకోవచ్చు? దీని గురించి కాస్త ఆలోచించాలి.